అధికారి ఆర్ఐ సార్ వచ్చేసి జేసీ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో కాకుండా విజిటింగ్ అది ఇన్స్పె ఇన్స్పెక్షన్ కని వచ్చి ఇట్లా సందులంబడి తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి మొత్తం నేను రాండి సార్ అది ఇది అని కానీ పట్టించుకోవడం లేదు. జేసీ మేడం ఆర్డర్స్ అన్నీ కానీ విఆర్ఓ సార్ వచ్చేసి బైక్లో వెళ్ళిపోయినాడు. ఈయన వచ్చేసి ఇంట్లో అక్కడైతే ఇక్కడ రాములదేలం సైడ్ మెయిన్ రోడ్డు సైడ్ పోతున్నాడు ఏం తెలియకుండానే. తీసుకోండి ఫోన్లు అని చెప్పినా కానీ తీసుకోవడం లే, యాక్షన్ తీసుకోండి అని చెప్తే. లాకు మా కళ్ళ ముందరనే వేసిందామా, ఇప్పుడే మీ కళ్ళ ముందరనే వేసింది కదా, వీళ్ళు బయటనే నిలబడుకున్నారు, వీళ్ళ ముందరనే బీగం వేసింది, వీళ్ళు చూసి కూడా కావాల్సిగానే యాక్షన్ చేస్తున్నారు. చూడండి, ఇది మరీ దారుణం. తెలుగుదేశం వాళ్ళేమో మాకొక న్యాయం, వాళ్ళకొక న్యాయం. ఏం సార్ సార్ ఏడికి పోతున్నారు?
మేడం చెప్పండి, ఏం చెప్తారు? చెప్తాం వస్తాం మళ్ళా.
మేడం చెప్పినాకంటే ఎట్టయితే సార్ ఇక్కడ వాళ్ళు తరలిస్తే ఎవరినో ఒకరిని పెట్టిపోండి మీరు ఇన్ఛార్జ్గా.
నేను నాకు నాకు సంబంధం లేదు, నాకు ఇన్ఛార్జ్ కాదు అది.
మీకు సంబంధం లేకుండా ఎట్టపోతా సార్ మీకు?
సంబంధం లేదు కానీ ఇన్ఛార్జ్ కాదు, మాట్లాడదు కదా వాళ్ళు.
మీ ఇన్ఛార్జ్ కాదు, మా దానికి వచ్చినప్పుడు పరిగెత్త అందరినీ ఒకరిని ఇద్దరు పెట్టి పోయినారు కదా, నాకన్నీ సంబంధం లే, మీరు నుంచి కదలని కుదరదు, అందరినైనా వచ్చి నీ ఇక్కడ కూర్చోబెడతాను నేను మనుషుల్ని.
నేను సంబంధం నాకు లేదు అది. కూర్చోబెట్టు వాళ్ళందరూ కూర్చోబెట్టు. ఆ ఇంటి డోర్ నెంబర్
ఆ ఇంటి వాళ్ళని కాదు, మీ కాడ మీ కళ్ళ ముందరనే చూపించండి కానీ వేయకుండా ఉంటే ఎట్లని.
బీగం వేసినారు, బీగం వేసినారు,
బీగం బీగం వేసినది వీడియో కూడా పెట్టినా కదా మీకు.
బీగం వేసి వాళ్ళు చెప్తారు. పైన పైన ఆఫీసర్ పైన ఆఫీసర్ వచ్చినట్టు మేము రాలేదు.
వాళ్ళు చెప్పేది కాదు, పై నుంచి ఆఫీసర్లు కాదు సార్, మీ కళ్ళ ముందరనే సాక్ష్యం ఉంది కదా, చూపిస్తాడా కదా నేను చూపిస్తా అంటే మీరు అసలు పట్టించుకోకపోతే ఏందని.
పైనుంచి ఆఫీసర్ వస్తే మేము వస్తాయో, పైనుంచి ఆఫీసర్ వచ్చినందుకు మేము రాము. రాని వస్తే వస్తాము మళ్ళా.
మళ్ళీ వచ్చేది కాదు, ఈడ ఒకరిని పెట్టండి ఏందని.
అదో వాళ్ళు ఉన్నారు, వీఆర్లు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఆడ ఆడ నిలబడుకోమను, ఈడ నిలబడుకోకుండా వాళ్ళు ఎక్కడో ఆడ నిలబడుకుంటే ఎట్లని, మీరు అట్ట పోతే ఎట్లని, పద్ధతి కాదు ఇది.
ఇదో ఉన్నారు, నిలబడి వీఆర్ గారు.
మీరు పోయినారంటే మీ మీదనే కేసు పెడతాం. ఇవన్నీ మీరు డబల్ డబల్ గేమ్లు ఆడుతున్నారు ఇద్దరు. విఆర్ఓలు విఆర్ఓలు మాకు వచ్చినప్పుడేమో ఒక రకము, వీళ్ళకి వచ్చినప్పుడు ఒక రకము. వీళ్ళు పోతే ఏడిపోతారు, ఇక్కడ ఒకరు ఉండాలి కదా. అధికారులు చెప్పండి మీరు పోతారా? మీకు పొమ్మని చెప్పారు అధికారులు.